నమస్తే తుని వజ్రాభరణాల ప్రియులకు శుభవార్త. లలితా జ్యువెలర్స్ మన ముందుకు వచ్చింది. తన వ్యాపార సామ్రాజ్యాన్ని నలుదిశలా విస్తరింపజేస్తున్న లలితా జ్యువెలర్స్ యాభై తొమ్మిదవ జ్యువెలరీ షోరూంను తుని పట్టణంలో ఆవిష్కరించింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు జ్యోతి ప్రజ్వలన చేసి షోరూంను ప్రారంభించారు. లలిత అప్రహిత జైత్రయాత్ర యాత్ర పరంపర కొనసాగాలని ఆయన ఆకాంక్ష వ్యక్తం చేశారు.
పారిశ్రామికంగా, వాణిజ్యపరంగా తుని పురో అభివృద్ధి సాధించాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆకాంక్ష వ్యక్తం చేశారు. పట్టణంలో లలితా జ్యువెలర్స్ యాభై తొమ్మిదవ షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఎండి కిరణ్ కుమార్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి లలితా జ్యువెలర్స్ షోరూంను ప్రారంభించిన యనమల రామకృష్ణుడు లలిత యాజమాన్యాన్ని స్వాగతించారు. అనంతరం మీడియాతో యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ పారిశ్రామిక, వాణిజ్యపరంగా అభివృద్ధి సాధిస్తే ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహించి తుని పట్టణాన్ని వాణిజ్య కేంద్రంగా వెలుగొందేలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. వ్యాపార సంస్థలు రావాలంటే వాణిజ్యవేత్తలకు అనువైన ప్రశాంత వాతావరణం ఉండాలన్నారు. అందుకు అనుగుణంగా తుని నియోజకవర్గాన్ని ప్రశాంతతకు కేరాఫ్గా తీర్చిదిద్దామన్నారు. రౌడీయిజం, గూండాగిరి లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపార వర్గాలు తమ వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకునే తునిలో అన్ని వాణిజ్య సంస్థలను ప్రోత్సహిస్తామన్నారు. మరోవైపు తీర ప్రాంతాన్ని పారిశ్రామికీకరణతో అభివృద్ధి తీర్చిదిద్దాలని, అందుకు అనువైన పరిస్థితులు తీర ప్రాంతంలో పొందుపరిచామన్నారు. లలితా జ్యువెలర్స్ ఎండి కిరణ్ కుమార్ వ్యాపార విజ్ఞానుడని, రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై షోరూంలను నెలకొల్పి కొనుగోలుదారుల ముంగిటకు వజ్ర వైడూర్యాలను తీసుకుని రావడంతో వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నామన్నారు. అనంతరం ఎండి కిరణ్ కుమార్ యనమలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, యనమల లచ్చబాబు, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, గాడి రాజాబాబు, గొర్లి అచ్చయ్యనాయుడు, అంకావరెడ్డి రమేష్, దంతులూరి చిరంజీవిరాజు, వెలగా వెంకటకృష్ణారావు, పప్పు నవీన్, రామలింగేశ్వరరావు, చిటిగెల శ్రీనివాసరావు, మంతెన గంగాధర్, సుర్ల బోడయ్య, అరిగెల నరసింహమూర్తి, కొయ్యగా కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా కిరణ్ గారు మొదటి నుంచి కూడా పరిచయం ఉంది నాకు. చెన్నై ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఆయన ఆతిథ్యం చెన్నైలోనే మొట్టమొదటిగా నాకు పరిచయం. అప్పటి నుంచి కూడా అంటే ఇంకొక ఫ్రెండ్ ద్వారా పరిచయం, అట్లయితే అప్పటి నుంచి కూడా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది ఉంది. అంచేతే మొట్టమొదటిగా ఆయన షాప్ ఆంధ్రాలో పెట్టినప్పుడు వైజాగ్ షాపు ప్రారంభోత్సవం భారీ ఎత్తున చేశాం. దానికి కూడా నేనే ముఖ్య అతిథిగా వెళ్ళా.
అది కూడా బాగా అభివృద్ధి చెందింది, చెందుతూ ఉంది కూడా. తర్వాత విజయవాడ, రాజమండ్రి షాపులు కూడా నా చేతే ప్రారంభోత్సవం చేయించారు. కుమార్ చాలా మంచి వ్యాపారవేత్త. మనం అందరం కూడా చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటారు ఆయన అడ్వర్టైజ్మెంట్స్ కూడా. అడ్వర్టైజ్మెంట్లు కూడా ఎవరికి కూడా ఆయన ఆయనే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాడు. మా మనవాళ్ళు, మా మనవరాలు కూడా ఆయన తోటి చూసేటప్పటికి గుర్తుపట్టేస్తారు. ఎంచేతంటే ఆ అడ్వర్టైజ్మెంట్ జనరల్గా ఓనర్స్ ఎప్పుడు చేయరు, కానీ ఆయన ఓనర్గా ఉండి యాడ్స్ కూడా ఆయనే ఇచ్చుకుని కంపెనీని కూడా ప్రచారం చేయడంలో ఒక వ్యాపారవేత్తగా బాగా ప్రావీణ్యత పొందినటువంటి కుమార్. చాలా సంతోషం. ఈ రోజున మన తునిలో కూడా ఇంత పెద్ద జ్యువెలరీ షాప్ ప్రారంభోత్సవం మనందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నందుకు కిరణ్ కుమార్ ఒకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నా. అదేవిధంగా మిగతా ఇప్పటికే యాభై తొమ్మిది షాపులు ఆయన ఓపెన్ చేయడం, ఈ నెలాఖరికి ఇంకొక షాప్ ఓపెన్ చేస్తారని తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ దాదాపు అరవై షాపులు ఓపెన్ చేసి అరవై షాపుల్లో కూడా బాగా వృద్ధి చెందుతున్నటువంటి ఈ యొక్క లలితా జ్యువెలరీ ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించడమే కాకుండా భగవంతుడు ఆయనకు అన్ని రకాలైనటువంటి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఒక మంచి మనిషి ఏదైనా కార్యక్రమం చేపడితే అది బ్రహ్మాండమైనటువంటి ఉన్నత స్థితికి వెళుతుంది. అటువంటి మంచి మనసు కలిగినటువంటి కుమార్ని నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా ఎప్పుడూ ఒకవేళ పర్సనల్గా కలవలేకపోయినా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. ఎప్పుడు నేను కూడా ఏదైనా అవసరం ఉంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. చాలా అటువంటి మంచి మనసుతో వ్యా మొదలుపెట్టినటువంటి వ్యాపారం ఒరిజినల్గా మన నెల్లూరు అవుతుంది. నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళిపోయి చెన్నైలో వ్యాపారం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి మన ఆంధ్రాలో, తెలంగాణలో వ్యాపార వ్యవస్థల్ని విస్తరింపజేయడం, దానివల్ల వ్యాపారం కూడా వృద్ధి చెందడమే కాకుండా ఆయన ఇచ్చేటువంటి డిస్కౌంట్స్ తోటి కన్జ్యూమర్స్ కూడా తక్కువగా, కంపారిటివ్లీ తక్కువగా వచ్చే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం యాడ్స్ యాడ్స్లో. అంచేతే అభివృద్ధి చెందుతూ ఉంది. మన తుని షాప్ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఇకపోతే ఎప్పుడు కూడా బిజినెస్ సక్సెస్ కావాలి. రకరకాల బిజినెస్లు ఉంటాయి. ఏ బిజినెస్ అయినప్పుడు కూడా బిజినెస్లు పక్కాగా సక్సెస్ఫుల్గా ఉంటేనే రాష్ట్రానికి ఆదాయం కూడా వస్తుంది. ఎంచేతంటే బిజినెస్ ఎప్పుడు సక్సెస్ఫుల్ అవుతాయి, ఎప్పుడు బాగుంటాయంటే వాతావరణం ప్రశాంతంగా ఉండాలి. జనరల్గా ఏంటంటే వాతావరణం ప్రశాంతంగా లేకుండా ఈ రౌడీయిజాలు, తర్వాత ఈ కలెక్షన్స్, తర్వాత గోండాగిరీలు ఉంటే మాత్రం ఎక్కడా కూడా బిజినెస్ సక్రమంగా జరగవు, సాఫీగా కూడా జరగవు. అంచేతే మొదటి నుంచి మన తునిలో చెప్తున్నా అందరికీ కూడా, పోలీసుకి చాలాసార్లు చెప్పాం, వ్యాపార వ్యవస్థల్ని, వ్యాపార సంస్థల్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయడానికి లేదు. అంటే చాలామందికి తెలియదు, వ్యాపారం బాగుంటే వ్యక్తులే బాగుపడతారు కదా అనుకుంటారు చాలామంది. ఇప్పుడు మన సత్యనారాయణ ఉన్నాడు, వ్యాపారం చేసుకుంటే ఆయనే బాగుపడతాడు, కుమార్ గారు ఉంటే ఆయనే బాగుపడతాడు అనుకుంటారు. అలా కాదు, వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటారు. ఆ ఇన్వెస్ట్మెంట్లు తగ్గట్టు వాళ్ళు లాభాలు సంపాదించే అన్ని అన్ని రకాలుగా ట్యాక్స్ రూపంలో మనకు వస్తాయి రాష్ట్ర ఖజానాకి. ఆ ట్యాక్స్ కట్టాలంటే వ్యాపారాలు బాగుండాలి. వ్యాపారాలు బాగుండాలంటే శాంతియుతమైనటువంటి వాతావరణం ఉండాలి ఆ గ్రామాల, పట్టణాల్లో కానీ ఎక్కడ సిటీల్లో కానీ. ఆ విధంగా ఉంటే వ్యాపారాలు బాగుంటే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మనకి ట్యాక్సెస్ వస్తాయి. ట్యాక్సెస్ వచ్చినప్పుడు ఆ ట్యాక్సెస్ ప్రజలకు పంచిపెడతారు వేరియస్ స్కీముల రూపంలో. అంచేత ఏంటంటే వ్యాపారాలు వృద్ధి చెందవలసిన, చేయించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు కూడా సహకరించాలి, అందరూ స్థానిక నాయకులు కూడా సహకరించాలి, ప్రజలు కూడా సహకరించాలి. డబ్బున్న వాళ్ళు కొనుక్కుంటారు, డబ్బు లేని వాళ్ళు కొనుక్కోలేకపోవచ్చు, అది వేరే విషయం. కొనుక్కోవటానికి అవకాశం కల్పించవలసినటువంటి అవసరం ఎప్పుడు ఉంది. ఎందుకంటే సప్లై చేసేవాళ్ళు ఉంటారు, దానికి తగ్గ డిమాండ్ కూడా ఉండాలి. అంటే అది డిమాండ్ ఉంటే సప్లై చేసేవాళ్ళు ఉంటారు, దేశంలో చాలామంది ఉంటారు. ఇప్పుడు కుమార్ గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మన దగ్గర కూడా సిఎంఆర్ ఇటువంటి కంపెనీలు చాలా కంపెనీలు వచ్చాయి. ఈనాడు కంపెనీలు కూడా ఇంచుమించు పూర్వం జ్యువెలరీ ఎవరు మొదలుపెట్టేవారు కాదు, ఇప్పుడు కార్పొరేట్స్ కూడా జ్యువెలరీ మొదలుపెట్టారు. ఇప్పుడు అరవై షాపులు రన్ చేస్తున్నారంటే it's a big corporation. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండమైనటువంటి డెకరేషన్ తోటి బ్రహ్మాండమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ చేశారు. బహుశా ఇక్కడ ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు మనకి అవసరం లేదు, కానీ ఇక్కడ స్థానికంగా ఈ చుట్టుపక్కల ఉండే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ఎక్కువ షాపులు రావడం కూడా ఒక అడ్వాంటేజ్, డిస్కౌంట్లు ఎక్కువ వస్తాయి. కాంపిటీషన్ ఎప్పుడైతే బిజినెస్లో ఉందో కొంత ఆ కాంపిటీషన్లో ప్రజలకు కొద్దిగా సులువు మార్గం ఉంటుంది. సులువైనటువంటి మార్గం అంటే కొద్దిగా తక్కువ ధరలకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అది ఈ మధ్యన చూస్తున్నాం, మన దగ్గరే చాలా ఈ కంపెనీలు వచ్చేసాయి, జ్యువెలరీలు కూడా. హైదరాబాద్ ఇక్కడైతే అసలు చెప్పలేము, రోడ్లు రోడ్ల నిండా అయ్యే ఉన్నాయి. అంచేత మరొకసారి అందరికీ మనం చేసేది, వ్యాపారాలు సక్రమంగా జరగాలంటే శాంతియుతమైనటువంటి వాతావరణం ఆ ప్రాంతంలో ఉండాలి, ఆ ఊర్లో ఆ ఉండటానికి అందరూ కూడా సహకరించాలి. రౌడీలు రాజ్యం ఏళ్తే మాత్రం వ్యాపారాలు నడవు. వ్యాపారాలు నడవకపోతే వ్యక్తులకే కాదు, ప్రశాంతత లేకపోవడం కాదు, రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు ట్యాక్స్లు కట్టరు, ట్యాక్స్లు కట్టకపోతే రాష్ట్రం జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా ఉండరు. అంచేత ఇది నాకు ఇంటర్ కనెక్టెడ్. ఇది అంచేత ఏంటంటే వ్యాపారాన్ని వృద్ధి చేసే విధంగా లోకల్ నాయకులు కూడా సపోర్ట్ చేయాలి, ఇన్వెస్టర్స్ని సపోర్ట్ చేయాలి. ఈనాడు మరి దావోస్ వెళ్ళడం కానీ లేకపోతే మిగతా వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ వస్తున్నాయంటే అవన్నింటికి కారణం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ఈనాడు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అంచేత వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత అవి ప్రొడక్షన్కి వస్తే ప్రజలు కూడా తక్కువ ధరకు వస్తాయి కాంపిటీషన్లో. అదేవిధంగా ఆ ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన దగ్గర కుమార్ గారు షాప్ పెట్టారు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ కూడా నేను అదే అడిగాను, లోకల్ వాళ్ళ లేకపోతే బయట నుంచి తెచ్చుకున్నారా అని. అంటే ఎక్కువ లోకల్ వాళ్ళే ఉంటారు, బహుశా అందరూ లోకల్ వాళ్ళే.
Local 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 local.
సో మన వాళ్ళందరికీ కూడా కొంత ఎంప్లాయ్మెంట్ కూడా దొరికింది. ఆ విధంగా నూట యాభై మంది ఎంప్లాయీ ఎంప్లాయీ దొరికింది. సో వాళ్ళు కూడా ఎంతో కొంత అర్న్ చేయడం మొదలు పెడతారు. దానివల్ల వాళ్ళు మళ్ళీ ఖర్చు పెడతారు. ఆ ఖర్చు పెట్టిన దాని మీద మళ్ళీ ట్యాక్స్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇంటర్ కనెక్టెడ్ మొత్తం అంతా కూడా. అంచేత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావాలి. చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావాలంటే బిజినెస్ రావాలి, ఇన్వెస్టర్స్ రావాలి. ఈ రెండు కూడా వస్తే బాగుంటుంది. మన దగ్గర కూడా ట్రై చేస్తున్నాం, చాలామంది ఎవరు వచ్చినా కానీ మనం కోఆపరేట్ చేస్తున్నాం. అంచేత మంది కూడా ఒక ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియల్ బెల్ట్ కాబోతుంది. అదేవిధంగా ఇటు పాయకరావుపేటలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇటు మన తునిలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. దీనివల్ల కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేషను, అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్తో పాటు వెల్త్ క్రియేషన్ జరుగుతుంది. ఆ వెల్త్ క్రియేషన్ జరగడం వల్ల వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారాలు బాగుంటే రాష్ట్రానికి ఆదాయం బాగుంటుంది. అందుచేత ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మన తునిలో ఉంచడమే ప్రధాన లక్ష్యం. ఈరోజు ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ మా నాయకులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో బాగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఈనాడు వ్యాపారస్తులకు ఉంది. ఆ విధంగా చేసుకోవాలని కోరుతూ కిరణ్ గారిని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన దగ్గర ఈ షాప్ పెట్టినందుకు నాకు బాగా దోస్తు మనిషి, అంచేత ప్రత్యేకంగా యాక్చువల్గా నిన్న హైదరాబాద్ రాత్రి వచ్చాను నేను.
ఇది యాభై యాభై తొమ్మిది షోరూము ఈరోజు తునిలో ఓపెన్ చేస్తున్నాము. సో మా అన్నగారితో ఇది నాలుగో షోరూమ్ ఓపెనింగ్. ఫస్ట్ ఫస్ట్ మేము ఆంధ్రాలో వచ్చినప్పుడు వైజాగ్లో సారే ఓపెన్ చేసింది. తర్వాత విజయవాడ చాలా పెద్ద షోరూము, అది కూడా సారే. సో రాజమండ్రి, తర్వాత ఇప్పుడు తుని. మాకు మంచి కలిసి వచ్చిన చెయ్యి. మా అన్నకి ఫోన్ చేసి కానీ మీరు ఉన్నారంటే చాలా ఒకటే సంతోషం అన్నమాట. నిన్న మేము రెండు షోరూమ్ ఓపెన్ చేసినాము, ఈరోజు ఇది యాభై తొమ్మిది. ఇంకా పది రోజులు వచ్చేసి ఇంకొకటి ఉంది, ఎక్కడ ఖమ్మం, ఖమ్మంలో. సో అరవై షోరూమ్లు ఈ నెల ఎండ్ లోపల అయిపోతుంది. ఇప్పుడు మా సార్ మాట్లాడతారు. చాలా.